నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో ఎన్నో పోషకాలున్న మఖానా పాలాక్ టమాటా కర్రీ ఈ వీడియోలో చూపించేస్తున్నాను. ఎటువంటి మసాలా పౌడర్స్ వేయాల్సిన అవసరం లేదు, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. కొద్దిగా రైస్లో వేసుకొని తినే రైస్ మొత్తానికి కలిసి ఇంకా తినాలి అనిపించేలాగా ఉండే పూల్ మఖానా పాలాక్ టమాటా కర్రీ నేను ఎలా తయారు చేస్తానో మీరు కూడా చూసేయండి. స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి పూల్ మఖానా పాలక్ టమాటా కర్రీ తయారు చేసుకోవడానికి ఒక కడాయి పెట్టుకోవాలి. ఇక్కడ నేను స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాను. అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పూల్ మఖానా వేసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు పూల్ మఖానా అయితే తీసుకున్నాను. వీటిని వేయించక ముందు చాలా మెత్తగా ఉంటాయి. ఇవి మనము బాగా కరకరలాడేంత వరకు వేయించుకోవాలి. ఒక 4 to 5 minutes లో ఫ్లేమ్లో వేయించుకున్నామంటే బాగా కరకరలాడేగా వేగిపోతాయి. కంపల్సరీగా లోపల వరకు వేగేలాగా వేయించాల్సిందే. పూల్ మఖానాని ఎంత బాగా వేయించుకుంటే కర్రీ అనేది అంత బాగా వస్తుంది. ఇక్కడ పూల్ మఖానాని నేను బాగా వేయించుకున్నాను. ఈ వేయించుకున్న పూల్ మఖానాని ఒక బౌల్లో అయితే వేసేస్తున్నాను. ఈ తామర గింజలతో తయారు చేసిన పూల్ మఖానా హెల్త్కి చాలా మంచిది. ఎన్నో పోషకాలు ఉన్నాయి, మన శరీరానికి చాలా అవసరము. కనీసం 2-3 రోజులకు ఒకసారి అయినా తినండి, ఆరోగ్యంగా ఉంటారు. పూల్ మఖానాని ఒక బౌల్లో అయితే తీసేసాను. నెక్స్ట్ అదే కడాయిలోనే పూల్ మఖానా టమాటా కర్రీకి సరిపడా ఆయిల్ వేసాను. మీరు తగినంత వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి వేయించుకున్నాను. అవి వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసాను. వేసిన తర్వాత గుప్పిడి వరకు పచ్చి కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ కారానికి సరిపడా ఒక 3 పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసాను. చిల్లీ పౌడర్ వేయడం లేదు, పచ్చిమిరపకాయతోనే ఈ కర్రీ అనేది తయారు చేసుకుంటున్నాం కాబట్టి మీరు కారానికి సరిపడా వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలకు సరిపడా కొద్దిగా సాల్ట్ వేసాను. ఉల్లిపాయలో సాల్ట్ వేసి వేయించడం వల్ల తొందరగా వేగుతాయి, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా తినేటప్పుడు టేస్టీగా ఉంటాయి. ఉల్లిపాయ ముక్కల్ని పచ్చి వాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిపోయాయి. నెక్స్ట్ అందులో పావు కిలో టమోటాలు వేసాను. పావు కిలో కన్నా ఒక టమోటా ఎక్కువ ఉంటుంది. టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. మీరు వీలైనంత సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇక్కడ నేను కర్రీకి సరిపడా కొద్దిగా పసుపు వేసాను. అలాగే ఉప్పు కూడా ఇప్పుడే వేసేసాను. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి టమోటాలు సాఫ్ట్గా అయ్యేంతవరకు మగ్గించుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 5 to 6 minutes లో టు మీడియం ఫ్లేమ్లో టమోటాలను మగ్గించుకున్నాను. చూడండి, గరిటెతో అలా అదిమితే బాగా స్మాష్ అయిపోతున్నాయి కదా, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఈ టైంలో మనము ఒక 2 పిరికిళ్ళ వరకు పాలాకిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి.
నేను తీసుకున్న పూల్ మఖానా ఒక కప్పు పావు కిలో టమోటాలకి 2 పిరికిళ్ళు పాలాకు అయితే వేస్తున్నానండి. మీరు తగినంత అయితే వేసుకోవచ్చు. పాలాకు వేసిన తర్వాత గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. మనం గరిటెతో మిక్స్ చేస్తూ ఉంటేనే పాలాకు అనేది తొందరగా మగ్గిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత అందులో ముందుగా వేయించి చల్లార్చి పెట్టుకున్న పూల్ మఖానాని వేసేయాలి. మఖానా చాలా తొందరగా అయితే ఉడికిపోతాయి. మఖానా వేసిన తర్వాత గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. చూడండి, గరిటెతో మిక్స్ చేస్తూ ఉంటేనే అవి చిన్నవైపోతున్నాయి, చాలా తొందరగా ఉడికిపోతాయి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక చిన్న గ్లాస్తో నీళ్ళు వేస్తున్నాను. పాలాకు ఉడకడానికి, గ్రేవీ కన్సిస్టెన్సీ రావడానికి నీళ్ళు వేస్తున్నాను. మీరు తగినన్ని అయితే వేసుకొని మూత పెట్టుకొని కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మనకి తొందరగానే ఈ కర్రీ అనేది అవుతుంది. పాలాకు పూల మఖానా తొందరగా ఉడికిపోతాయి కాబట్టి ఇక్కడ నాకైతే ఒక 5 నుండి 6 నిమిషాల్లో అయితే ఉడికిపోయింది. చూడండి, కూర అయితే దగ్గర పడింది. ఇంక నేను స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. చాలా రుచికరంగా ఉండే పూల్ మఖానా పాలాకు టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీనిని ఒక బౌల్ అయితే వేసేస్తున్నాను. ఈ మఖానా పాలాక్ టమాటా కర్రీ చపాతీలోకి బాగుంటుంది, అలాగే వేడి వేడి అన్నంలోకి వేసుకొని తిన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేసి తినండి, మీకు కంపల్సరీగా నచ్చుతుంది. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. ఇంకో మంచి రెసిపీతో వస్తాను. Thanks for watching. Bye.